తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి.
ఎస్ ఎస్ చెప్పండి.
యా శ్రీనివాస్ చౌదరి గారు, మరి కాసేపట్లో ఒక భేటీ జరగబోతోంది. సో రేపు భోగి మంటల్లో కొన్ని ప్రభుత్వ వ్యతిరేక సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి భోగి మంటల్లో కొన్ని పత్రాలు కూడా అమరావతి రాజధాని కేంద్రంగా మీరు ఒక డెసిషన్ తీసుకున్నారు, అక్కడ భోగి మంటలు వేయబోతున్నారు. సో రాజధాని విషయంలో ప్రభుత్వం నిర్ణయ ప్రభుత్వ ఏదైతే అలసత్వం ఉందో దాన్ని క్వశ్చన్ చేస్తూ ఈ భేటీలో ఏం చెప్పబోతున్నారు, ఈ భేటీని ఎట్లా చూడొచ్చు పవన్ కళ్యాణ్ chandrababu నాయుడు భేటీని?
Please sir, good night sir.
Yeah Srikanth.
Srikanth.
Srikanth గారు, ఎస్ శ్రీకాంత్ గారు, మీకు అలాగే inews ప్రేక్షకులకి, వైఎస్ఆర్సీపీ నేత వేణుగోపాల్ గారికి, అలాగే janasena నేత వెంకటరాయలు గారికి, congress నేత షాహిద్ గారికి, నా తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున మొదటి నమస్కారాలు.
Hmm.
sankranti భోగి మంటల కన్నా వైఎస్ఆర్సీపీ కడుపు మంటలని పెట్టుంటే బాగుండేది. మీ టైటిల్ కొద్దిగా మారిస్తే బాగుంటుంది. ఎందుకు మరణాలు వచ్చిందంటే, రావణాసురుడు భీష్ముడిని వదిలేశాడు రామరాజ్యం స్థాపించడం కోసం, రాముడు పక్క చేస్తారు అంటే ఆల్మోస్ట్ ఆల్ రాముడికి విజయం వచ్చేసినట్టే లెక్క. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు Janasena Telugu Desam party black buster మూవీలోకి వచ్చేస్తుంది. ఆల్రెడీ థంపింగ్ మెజార్టీతో రెండు వేల ఇరవై నాలుగులో నూట అరవై ప్లస్ గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నారు. జనాలకు అర్థమైంది, మూడ్ ఆఫ్ the state మారిపోయింది. బంతిలోనే తావలేదంటే ఇస్రాయల్ దొండ అన్నట్టు మా జగన్మోహన్ రెడ్డి గారు చెల్లెలు చంద్రబాబు నాయుడు గారు కలిశారు. ఇది కొత్త విషయం కాదు కదా. మా వైఎస్ఆర్సీపీ నాయకులు బాధ చూస్తుంటే నాకు బాధ కలిగింది. రాజశేఖర రెడ్డి గారు కూడా వచ్చి పిలిచారు పిల్లలకి, పెళ్ళిళ్ళకి వెళ్ళారు.
అవును అవును
చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, వాళ్ళ పెళ్ళిళ్ళకి వీళ్ళు పిలిచారు. అది స్నేహపూర్వకమైన రాజకీయ కార్యక్రమాలు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉండేటప్పుడు ఎల్కే అద్వానీ గారు పార్లమెంట్ లో, అంటే అప్పుడే ప్రభుత్వం ఏర్పడింది, భయంకరమైన విమర్శలు చేశారు సోనియా గాంధీ గారు. మామూలు విమర్శలు చేయలేదు ఆ రోజు. ఆ రోజు పెద్ద ఎత్తున ఈ అయోధ్య విషయం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే ఆ పార్లమెంట్ షేక్ అయిపోయింది. అంత పెద్ద ఎత్తున గొడవలు జరిగితే ఏమైనా కొట్టుకుంటారే అనుకున్న లెవెల్లో వచ్చింది పార్లమెంట్. కానీ మధ్యాహ్నం బ్రేక్ వచ్చినాక సోనియా గాంధీకి అద్వానీ గారు కూడా వస్తున్నారు. సోనియా గాంధీ ఆగి నమస్కారం చెప్పేసి క్యాంటీన్కి వెళ్దాం తీసుకెళ్ళారు. అది రాజకీయ స్నేహం అంటారు. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను
అట్లాంటి అట్లాంటి రాజకీయ పరిస్థితులు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఉంటే సంతోషం. రాజకీయంగా రాజకీయ శత్రుత్వాలు వేరు, వ్యక్తిగత శత్రుత్వాలు వేరు. ఈవెన్ మీరు చెప్పినట్టు తెలంగాణలో కూడా చిన్న ఎగ్జాంపుల్ చూడొచ్చు.
శ్రీకాంత్ గారు,
ఆనాడు అధికారం ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అధినాయకుడు హాస్పిటల్లో సర్జరీ అయి ఉంటే ముఖ్యమంత్రిగా కొత్తగా ఎన్నికైనటువంటి రేవంత్ రెడ్డి కూడా వెళ్ళి పరామర్శించడం జరిగింది. సో ఇది రాజకీయాల్లో ఒక హుందాతనంగా భావించాల్సినటువంటి అవసరం ఉంది, వ్యక్తిగత కక్షలకు పోకుండా. Continue please.
శ్రీకాంత్ గారు, ఇలాగా రాజకీయాలు వేరు, వ్యక్తిగత సంబంధాలు వేరు, కుటుంబ సంబంధాలు వేరు, మానవ సంబంధాలు. ఇది రాజకీయ విలువలతో కూడుకునే రాజకీయాలు అంటారు.
ఎస్.
అలాంటి చేసినప్పుడు మీకు చేతకాలేదు కదా జగన్మోహన్ రెడ్డి గారికి తల్లిని, ఆ చెల్లిని, సొంత బాబాయిని, బావమరుదుల్ని, అన్నదమ్ముల్ని దగ్గర పెట్టుకునే పరిస్థితి పడిపోయాడు, వంటవాడు అయిపోయాడు, తాడేపల్లి గెస్ట్ హౌస్ లో సింగిల్ మ్యాన్ అయిపోయాడు. కాబట్టి కడుపు మంట వస్తా ఉంది ఆయనకి. అందుకే ysrtp కడుపు మంట పెట్టుంటే బాగుంది అనిపించింది, ఎందుకన్నా మాట. తర్వాత మీరు అన్నమాట మీ రాష్ట్రంలో జరుగుతున్న మార్పులు, షర్మిల గారు వెళ్ళి కలిస్తే తప్పేంటి? తప్పేమి లేదు, కలిశారు, పెళ్లికి ఆహ్వానించారు, అది గౌరవప్రదమైన సంప్రదాయం. అయితే ఇక్కడ తాడేపల్లి గెస్ట్ హౌస్ లో షేకిల్ నాకు అర్థం కాలేదు. పెద్దలు గారు ఫోన్ చేస్తారు, ఇంకొక ఆయన ఆయన ఎవరో వైవి సుబ్బారెడ్డి గారు బాబాయ్ అనుకుంటా, ఆయన ఫోన్ చేస్తారు, అయ్యో tdp ఆఫీస్కి వెళ్ళిపోయారు, అయ్యో బాబు గారు వెళ్ళిపోయారా, ఏంటి నాకు అర్థం కాదు, గుమ్మడికాయ దొంగ అంటే బుధాలు అనుకుంటున్నారు. అంటే మీ రహస్యాలు ఆడ బయటపడిపోతాయో, జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తి పంపకాల విషయాలు కావచ్చు, బాబాయ్ వెనకైనా ఉన్నటువంటి మెయిన్ I witness అయిన షర్మిల గారు ఆడ విషయాలు చెప్పేస్తారు, బ్రదర్ అనిల్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చర్చలను కూడగట్టి ప్రభుత్వ వ్యతిరేకంతా కూడా ysrtp వ్యతిరేకంగా చేస్తున్నటువంటి సంఘాలని కార్యక్రమాలను కూడా బయటపడతాయో, ఇవన్నీ ఒకసారిగా వాళ్ళు ఉలికి పడతారు, తప్పేం లేదు. కాకపోతే ఏంటంటే సక్రమంగా నూట యాభై ఒకటి మంది ఎమ్మెల్యేలు ఇచ్చి రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా పరిపాలించవయ్యా అని ప్రజలు మీకు తీర్పిస్తే ఏం సార్ రాష్ట్రాన్ని దివాళీ చేశారు, అప్పుల పాలు చేసేసారు, చెప్పగా ఇటే మాట్లాడితే దొంగలేగలు చెప్తారు మేము అది ఇది. తాగుబోతులు ఇరవై ఐదేళ్ళు తాకట్టు పెట్టిన మా ముఖ్యమంత్రి గారిని ఫస్ట్ టైం చూస్తున్నాం. నేను ఒక మాట అడుగుతున్నాను సార్, మీరు శ్రీకాంత్ గారు మీరే చెప్పాలి సమాధానం, మిమ్మల్ని అడగాలి సార్.
చెప్పండి చెప్పండి.
మా ముఖ్యమంత్రి గారు రూపాయి జీతమే కదా సార్, కన్ఫర్మ్ కదా?
ఏమన్నారు?
రూపాయి జీతమే కదా మా ముఖ్యమంత్రి గారికి?
ఎస్.
ముఖ్యమంత్రి గారు తీసుకుంది రూపాయి సార్. వైట్ హౌస్ ఎలా కట్టారు సార్? రెండు వందల యాభై కోట్లు, చిన్న పాక సార్, చిన్న పాక సార్. తాడేపల్లి గెస్ట్ హౌస్ ఉందో చూడండి, వంద కోట్లు ఖర్చు పెట్టి బంగ్లాలు కట్టారు. అలాగే లోటస్ పాయింట్ లో కట్టారు. ఇవన్నీ చిన్న చిన్న పూరు గుడిసెలు, పాకలు. భారతదేశంలో అత్యంతమైన ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి గారు, విలాసాంధ్ర విలాసాంధ్ర ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి గారు. బాత్రూమ్కి ఇరవై లక్షలు ఖర్చు పెడతారు సార్ ప్రజాధనాన్ని. రెండు కిలోమీటర్లు హెలికాప్టర్లో పోతారు సార్. రాష్ట్రంలో రైతులు, ఒక పక్క ఉద్యోగస్తులు, కాంట్రాక్ట్ వర్కర్స్ జీతాలు ఇవ్వండి బాబు అంటే అరవై ఆరు లక్షలు పెన్షన్లు ఇస్తున్నామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి యాభై ఐదు లక్షలు ఇస్తున్నారు సార్. మీరు పది లక్షలు ఏ నవగ్రహాలు మింగేశారు? మరి నవరత్నాలు ఏమయ్యాయి సార్? ఎన్నికల హామీలు ఏం చేశారు సార్? ఇవే కదా సార్ ప్రతిపక్షం అడిగేది మిమ్మల్ని. అడిగితే కేసులు, గొడవలు, అరెస్టులు ఇవన్నీ. సరే, కుటుంబ రాజకీయాలు ఎలా చూడాలి సార్ మీరు శ్రీకాంత్ గారు? ఎన్ని గొడవలైనా రక్త సంబంధం కాడకు వచ్చేకొద్దికి ఒకటైపోవాలి. మరి ఈరోజు అధికారమే పరమావధిగా సీఎం సీటే నాకు కావాలని కూర్చొని నూట యాభై మంది ఎమ్మెల్యే ఇచ్చిన మీరు, సొంత చెల్లి, మీ విజయానికి సగం శాతం అంటే ఫిఫ్టీ పర్సెంట్ షేరింగ్ అవ్వండి ముఖ్యమంత్రి కావడానికి. షర్మిల విజయమ్మ గారు పల్లె పల్లె తిరిగారు, జగనన్న వదిలిన బాణం అని చెప్పి డైరీ పట్టుకొని అదేంటి బైబిల్ పట్టుకొని తిరిగారు. మా రాజేంద్ర రాజు చేస్తారు నా కొడుకు అని చెప్పి అలా అడుగుతాం, జగనన్న వదిలిన బాణం నేను చెప్పి ఆగ్రహిస్తాం. దాదాపు నా తెలిసి మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల ఆంధ్ర రాష్ట్రంలో ఆవిడ సబ్జెక్టు కరెక్షన్ పాదయాత్ర చేశారు. ఇంత పెద్ద ఎత్తున ఆయన సక్సెస్ కి మూల కారణమైన షర్మిల గారు.
అది శ్రీనివాస్ చౌదరి గారు కరెక్టే మీరు అన్నట్టు.